దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మళ్ళీ ఆత్మఫలం యొక్క మరి ఒక గుణం నేర్చుకుందాం, సాత్వికము. ఆత్మ పొందుకున్న వాళ్ళు సాత్వికం కలిగి జీవిస్తారు. సాత్వికులు ధన్యులు, వాళ్ళ భూలోకాన్ని సంతరించుకుంటారు. యేసుప్రభు వారు చెప్పినాడు, నేను సాత్వికుడను దీన మనసు కలిగిన వాడను, కనుక నాకాడు ఎత్తుకున్న యొద్ద నేర్చుకోండి, మీకు విశ్రాంతి కలుగును అన్నారు. కనుక సాత్వికుడు అంటే తగ్గించుకునేవాడు. మోసే సాత్వికుడు, యేసుప్రభు వారు సాత్వికుడు. కనుక యేసుప్రభు వారు మోసే కంటే గొప్ప మహిమ కలిగిన వాడు. కనుక యేసుప్రభు వారు సాత్వికం అంటే ఏదో చూపించారు, తగ్గించుకోవడం ఎలాగో చూపించాడు. అని దేవుడై ఉండి దేవుని స్థానాన్ని మరి ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యం ఎంచుకోలేదు. కానీ తన్ను తానే రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చి తగ్గించుకొని మనందరం రక్షించిన కొరకు ఆయన తగ్గించుకొని ఈ భూమి మీదకి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచారు. అంత తగ్గించుకున్నాడు. శిష్యులు కాళ్ళు కడిగినంతగా తగ్గించుకున్నారు. ఎంత సాత్వికం అంటే అంత సాత్వికం. సాత్వికం కలిగి మాట్లాడడం, సాత్వి తగ్గించుకొని మాట్లాడాలి, తగ్గించుకొని జీవించాలి, తగ్గించుకొని ప్రవర్తి ప్రవర్తన ప్రవర్తించాలి. అన్ని విషయాలు తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం అంటే పూర్తిగా డౌన్ అవ్వాలి. అహంకారం, గర్వం ఉండకూడదు. అహంకారం, గర్వం ఉంటే అది తగ్గించుకునే తగ్గించుకోవడం కాదు. దేవునిలో తగ్గించుకోవడం అంటే పూర్తిగా అహం, గర్వం విడిచిపెట్టాలి. ఈ అహంకారం ఉంటే నాశనానికి ముందు గర్వము, అహంకారం ముందు పడిపోవటకనే మనసు నడుస్తుంది. గర్వహృదయులందరూ దేవునికి హేయులు. అహంకార దృష్టి కలిగిన వాడికి దేవుడు ఇష్టపడడు. కనుక తగ్గించుకునే వాళ్ళు ఈ రెండు ఉండదు. కనుక సాత్వికులకి ఈ రెండు ఉండవు. కనుక సాత్వికం కలిగి మనం జీవించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. తగ్గించుకోవాలి, అన్ని విషయాలు తగ్గించుకోవాలి. నాకు పెద్ద కులము, పెద్ద జాతి, డబ్బు ఉంది అనేవి పక్కన పెట్టేయాలి. అలాగే నా పెద్ద చదువు ఉంది, పెద్ద జ్ఞానం ఉంది అవన్నీ పక్కన పెట్టేయాలి. పెద్ద అందం ఉంది అని ఆ అహం, గర్వం తగ్గిపోవాలి. అవన్నీ ఉండకూడదు. మనకంటే గొప్ప వాళ్ళు ఉంటారు లోకంలో, అందరికంటే గొప్పవాడు దేవుడు. కనుక నాకు పెద్ద ఉద్యోగం ఉంది అని గర్వపడకూడదు, తగ్గించుకోవాలి. కనుక మనందరికంటే గొప్ప పెద్ద ఉద్యోగస్తుడు, అధికారి, న్యాయవంతుడు దేవుడు ఉన్నాడు. కనుక ఆయన దృష్టిలో మనం ఏ విధంగా ఉన్నాం? తగ్గించుకొని ఉన్నామా? అహంకారం, గర్వం పడుతున్నామా? ఎందుకంటే ఆయన తీర్పు తీర్చే దేవుడు, ఏది శాశ్వతం కాదు. కనుక ఆయన తీర్పు దగ్గర తలదించవలక తప్పదు, ఎంతటి వాడైనా సరే. గుర్తుంచుకోండి, తగ్గించుకొని జీవించండి, మీ జన్మ ధన్యం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈరోజు కుటుంబాలు తగ్గించుకోవడం లేదు, పిల్లలు తగ్గించుకోవడం లేదు, భర్త తగ్గించుకోవడం లేదు, భార్య తగ్గించుకోవడం లేదు, ఉద్యోగస్తులు తగ్గించుకోవడం లేదు, సంఘాల్లో తగ్గించుకోవడం లేదు, సంఘ సేవకులు తగ్గించుకోవడం లేదు, సంఘంలో పెద్దవాళ్ళుగా ఉన్న వాళ్ళు తగ్గించుకోవడం లేదు. అన్నీ తగ్గించుకోవాలి. తగ్గించుకోవడమే సాత్వికము. సాత్వికం కలిగి జీవిస్తే దేవుడు ఇష్టపడతాడు. ఆత్మ కలిగి ఉన్న వాళ్ళే తగ్గించుకుంటారు. అది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ పొందుకునే వాళ్ళే సాత్వికం కలిగి నడుచుకుంటారు. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకి ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. దేవ తండ్రి, ప్రభు తండ్రి, ఇదిగో సాత్వికం కొరకు మాకు నేర్పించావు నాయన. ఆత్మఫలంలో సాత్వికం ఏంటో చూపించావు. దాని ప్రకారం నడవడం కావాల్సిన ఆ తగ్గింపు, ఆ సాత్వికము నాకు మాకు సంఘానికి కలుగు చేయండి దేవా. ఇలాగే తండ్రి మేము నీ మాటలు విని దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ మాకు కలుగు చేయండి దేవా. నమ్మకం కలిగి జీవించాలి కానీ నిజమే, మోషే దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకం అయినవాడు కనుక అలాగే మనము కూడా జీవించాలి. అలాగే సాత్వికం కలిగి జీవించాలి. అటువంటి ధన్యత నాకు మాకు సంఘానికి కలుగు చేయండి. నీ ఆత్మతో నింపండి. చూసి విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి తండ్రి. అందరిని రక్షించి అందరిని కాపాడి అందరిని దీవించండి యేసు ప్రభువా. నీ సత్య సువార్త అనేక మంది తెలుసుకొని దాని ప్రకారం నడవడానికి కావలసిన ఆత్మ, పరిశుద్ధాత్మ నాకు మాకు సంఘాన్ని కలుగు చేయమని, అందరి హృదయాన్ని తెరవమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.